Montha తుఫాను ప్రభావంతో వరంగల్ నగరం జలమయంగా మారింది. వరంగల్ నగర వ్యాప్తంగా జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హన్మకొండ నుండి వరంగల్కి వెళ్లి ములుగు రోడ్డు వైపు వెళ్లే ప్రధాన రహదారి మీద ఉన్నాం. ఇక్కడ రహదారి మీద పరిస్థితి ఎలా ఉంది? రహదారుల మీదకి కూడా వరద నీరు ముంచెత్తడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వాహన చోదకులకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. వాహన చోదకులు వాహనాలను ఎటువైపు నుంచి తీసుకువెళ్లాలనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది. రాత్రి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి వాహన చోదకులు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ జామ్ తోటి వాహనాలు నడవనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నగరంలో చూసినట్లయితే అనేక ప్రధాన రహదారులపైన ఇదే విధంగా వరద నీరు రావడంతో దారి మళ్లించారు. ఎక్కడికక్కడ బారికేడ్లను ఉంచి అక్కడి నుంచి వాహనాలు వెళ్ళడానికి వీల్లేదని పోలీసులు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అంటే కొన్ని ప్రాంతాలలో మాత్రమే వాహనాలను అనుమతిస్తున్నారు. ముఖ్యంగా అంటే హన్మకొండలో ఉన్నటువంటి చౌరస్తా వైపు నుంచి అలానే అలంకార్ జంక్షన్ వైపు నుంచి వాహన రాకపోకలు నిలిచిపోవడంతో బస్సులను, టూ వీలర్స్ ను అన్నింటినీ ఇటు ములుగు రోడ్డు వైపు నుంచి దారి మళ్లిస్తున్నారు. అయితే ఇటువైపు వచ్చే వాహనాలు కూడా ఇటు రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది విద్యార్థులు ఉన్నారు, చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ వాళ్ళకి వాహనాలను తీసుకువెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందిని వాహన చోదకులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రాఫిక్ పోలీసులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తూ ఇక్కడ వాళ్ళకి సహాయం చేస్తున్నారు. ఎక్కడా కూడా వాహన చోదకులు ఇబ్బంది పడకుండా తగిన విధంగా చర్యలు తీసుకుంటున్నారు. వాహనాలను క్రమబద్ధీకరిస్తూ ఎటు అటు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనకి ఇక్కడ ఒక ఎస్ఐ మనం చూడొచ్చు. ఇక్కడ ట్రాఫిక్ ని ఎక్కడికక్కడ వాళ్ళను ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ ని మళ్లిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, రాత్రి నుంచి ఎట్లా ఉంది పరిస్థితి? మీరు ట్రాఫిక్ మళ్లింపు కోసం ఎట్లాంటి చర్యలు?
ఫ్రంట్ సైడ్లో మేము పెట్టినామండి ట్రాఫిక్. అటు మా వాళ్ళు అటు పక్క ఉన్నారు, ఇటు పక్క ఉన్నారు. ట్రాఫిక్ అయితే ఇప్పుడు నార్మల్గా ఉంది. ఫ్లోటింగ్ కూడా కొద్దిగా తగ్గింది ఇప్పుడు.
అంటే నిన్న రాత్రి నుంచి కూడా ఈ రోడ్డు చాలా రష్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎంత ఇబ్బంది అవుతుంది అంటే మనకి వాటర్ ఉండడం వల్ల.
ఫ్లోటింగ్ అయితే ఎక్కువైందండి ఇప్పుడు. నైట్ అయితే వర్షం తగ్గింది, 12 వరకు పడ్డది, తర్వాత తగ్గింది అది. ఇప్పుడైతే బ్యాక్ వాటర్ ఉన్నాయి, ఇప్పుడు వస్తున్నాయి అవి. లైట్ ఫ్లోటింగ్ అని పంపిస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు హన్మకొండ రోడ్ అయితే క్లోజ్ అయిపోయింది అక్కడ, ఇది ఒకటే వన్ వే ఉంది.
ఇప్పుడు మన నగరంలో ఎక్కడెక్కడ రోడ్స్ క్లోజ్ అయినాయి?
ఇప్పుడు గోపాల్పూర్ సైడ్ ఒకటి అయింది, అలంకార్ దగ్గర అయింది, మన ములుగు రోడ్ దగ్గర అయింది. ఇది ఒకటైతే ఇప్పుడు పోవడానికి అయితే వీలు ఉంది. నార్మల్ అయితే పంపిస్తున్నాయి ఇప్పుడైతే. ట్రాఫిక్
ప్రస్తుతం అంటే ఇక్కడ కూడా వాటర్ ఫ్లో పెరిగే అవకాశం ఉంటుంది. దీన్ని కూడా క్లోజ్ చేసే అవకాశం ఉంది.
ఇప్పుడైతే తగ్గుతుంది మేడం. ఇప్పుడైతే ఛాన్స్ అయితే లేదు. బ్యాక్ వాటర్ అయితే వస్తున్నాయి ఇప్పుడు. ఇంకో 3-4 అయితే కొద్దిగా నార్మల్ అవుతుంది.
ఇది పరిస్థితి. ప్రస్తుతం ఈ ఒక్క రోడ్డు మాత్రమే, అంటే హన్మకొండ నగరంలో పర్యటించడానికి ఈ ఒక్క రోడ్డు మాత్రమే ఉంది. ఎందుకంటే గోపాలపూర్ రోడ్డు ఆల్రెడీ బ్లాక్ చేశారు. అదేవిధంగా అలంకార్ జంక్షన్ వద్ద కూడా మనిషి ఎత్తు నీళ్లు రోడ్డు మీద ప్రవహిస్తుండటంతో అక్కడ కూడా వాహన రాకపోకల్ని నిలిపివేశారు. మరోవైపు ములుగు రోడ్డు జంక్షన్ లో కూడా విపరీతమైనటువంటి వాటర్ ఫ్లో ఉండడంతో ములుగు రోడ్డు జంక్షన్ పైన కూడా వాహన రాకపోకలను ఆపివేశారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూడొచ్చు, ఓన్లీ హన్మకొండ ములుగు రోడ్డు వైపుకు వెళ్ళేటువంటి యూనివర్సిటీ నుంచి ములుగు రోడ్డు వైపుకు వెళ్ళేటువంటి వాహనాలను మాత్రమే ఇక్కడ అనుమతిస్తున్నారు. ఈ వాహనాలన్నీ కూడా ఇటు నుంచి వెళుతున్నటువంటి క్రమంలో ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ట్రాఫిక్ జామ్ నెలకొనడంతో ట్రాఫిక్ పోలీసులు ఇక్కడ వాహనాలను క్రమబద్ధీకరిస్తూ పంపిస్తున్నారు. మొత్తంగా చూసినట్లయితే మనం చూడొచ్చు, ఇక్కడ కార్ షెడ్స్ ఎక్కడికక్కడ గ్యారేజ్లు కూడా నీళ్లతో మునిగిపోయాయి, కార్లు కొట్టుకుపోయాయి, టూ వీలర్స్ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఈవెన్ రహదారుల మీదకి వచ్చిన తర్వాత కూడా టూ వీలర్స్ చాలా చోట్ల ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది ఇక్కడ వాళ్లకు స్థానికులు కూడా సహాయం చేస్తున్నారు. వాహనాలను పక్కకు తీసుకువెళ్ళడానికి, లేకపోతే వాహనాలను దారి మళ్లించడానికి, లేకపోతే వాహనాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాహన చోదకులకు ఇక్కడ యువకులు, ముఖ్యంగా ఈ పెద్దమ్మగడ్డ ప్రాంతానికి చెందినటువంటి యువకులు సహాయం చేస్తున్నారు. వీరంతా ఉదయం నుంచి కూడా ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు. వీళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. చెప్పండి, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు, ఎట్లాంటి సహాయం చేస్తున్నారు?
మేము పొద్దున 8, 8:30కు వచ్చినాం. అప్పుడు ఫ్లో తక్కువ ఉండే, ఇప్పుడు బాగా ఎక్కువ అయింది.
మీరు ఇక్కడ వాళ్ళకి ఎలాంటి సహాయం చేస్తున్నారు వాహనాలు?
అంటే బండ్లు పోతా అంటే వాళ్ళు కళ్ళు తిరిగి షేక్ అవుతారు. ఇక్కడ పడ్డారు, అక్కడ దాకా కొట్టుకోపోయిళ్ళు, ఇద్దరు ముగ్గురు కొట్టుకోపోయిళ్ళు. అక్కడ వరకు పోయి తీసుకొని వచ్చినాం.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు ఇక్కడ, మీరు ఎట్లాంటి సహాయం ఇక్కడ వాళ్ళకి చేస్తున్నారు?
మార్నింగ్ 8 నుంచి రావడం జరిగింది మేడం. ఇక్కడ చాలా మంది ఫ్లోయింగ్ కి కళ్ళు తిరగడం కానివ్వండి, వాళ్ళు అదైపోయి చాలా మంది కొట్టుకొని వెళ్తా అంటే తీయడం జరిగింది. చాలా మంది బండి కొట్టుకొని వాళ్ళు పడడం కూడా జరిగింది. తీసినాము, తీసి మెల్లమెల్ల ఒక్కొక్కరిని దాటిస్తున్నాము. ఎటు నుంచి పోయేటట్లేదు మేడం. అందుకే
మీరు చెప్పండి, ఎట్లాంటి హెల్ప్ చేస్తున్నారు, ఏంటి పరిస్థితి ఇక్కడ?
అయితే మేడం, ఈరోజు ఉదయం 6:30 నుంచి ఇక్కడ మన పెద్దమాట ప్రాంతాల కేయూ జంక్షన్ రోడ్ నుంచి పొద్దున్న నుంచి వాహనదారులకు, ఆటోలకు, కార్లకు, ప్రతి ఒక్క సిబ్బందికి ఇబ్బంది కలుగుతుంటే మేము అందరం మా పెద్దమ్మగడ్డ టీము, మేము సభ్యులందరం కలిసి వాళ్ళకి సహకరించి వాళ్ళని మేము ఇలాంటి ఇబ్బంది కలగకుండా రోడ్డు క్రాస్ చేయడం జరుగుతుంది మేడం. దీనికి వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళు కూడా అందరూ కూడా సహకరించి మాకు చేస్తారు మేడం.
ఇది పరిస్థితి. స్థానికంగా ఉన్న యువత కూడా ఇక్కడ వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, చాలా వెహికల్స్, బస్సులు, టూ వీలర్స్, కార్లు, ఆటోలు అన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. చాలా దూరం వరకు కూడా ఈ ట్రాఫిక్ జామ్ నెలకొంది. ఇక్కడ వాళ్ళను తరలించడానికి, ఇక్కడ భయపడుతున్నటువంటి వాహన చోదకులకు సహాయం చేయడానికి కూడా ఇక్కడ రెస్క్యూ బృందాలతో పాటుగా స్థానికులు, స్థానిక యువత ముఖ్యంగా ఇక్కడ వీళ్ళందరికీ సహాయాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరంగల్ వరదకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned Oneindia Telugu.
Subscribe to One India and never miss an update.